ఇప్పుడు లాక్కున్నాడా లేదా? వాడిని వాడికి నమస్కరించి లాక్కున్నాడా, లేకపోతే కల్వరి సిలువలో వాడిని నెత్తి పగిలేటట్టు తన్ని లాక్కున్నాడా? తన్ని లాక్కున్నాడు. అలా లాక్కుని విస్తరింపజేసినదే పరలోక రాజ్యం, అదే దేవుని సంఘం. ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది, మా అప్పుల సంగతి ఏంది? ఇదంతా బాగానే ఉందన్న నువ్వు చెబుతున్నావు, మేము వింటున్నావు, ఓకే. ఇప్పుడు మా బాధలు ఏమన్నా ఒక పక్కకు వచ్చి అను ఒడ్డెక్కుతావా, లేకపోతే ఇక పరలోక రాజ్యం చూసుకుంటారా, పరలోకం చేరండ్రా, ఇక ఇంతే సంగతులు అంటావా? చెప్పు, అదన్నా చెప్పు. ఇక ఇంకెందుకు ఆశలు తీసేసుకొని నీకు ఇక పరలోకం కోసం చూస్తాం, ఎప్పుడు వచ్చిద్దో పిలుపు అని. మరి ఇంకెందుకు ఈ బాధలు ఏం పోయేటట్టు లేవు, ఈ సమస్యలు ఏం తీరేటట్టు లేవు, ఏ ఒక ఒడ్డుకు వచ్చేటట్టు ఏం కనపట్లా, తెలిసి తెలియక అన్ని నెత్తినేసుకున్నాం, సుడిగుండలు ఇరక్కపోయినట్టు ఉంది, ఏం అర్థం కావట్లా, ఉంటాం ఓడతాం కూడా అర్థం కావట్లా. చెప్పు, ఆ మొక్కన్నా చెప్పు. ఇంకా లేదు ఆశలు తీసేసుకోండి, పైకే చూడండి, ఇక పోతే పైకి పోవటం అని చెప్పు, ఇక ఎందుకు గొడవ అంటారా? Don't worry, don't worry. పరలోక రాజ్యములో పౌరుడైన ప్రతి ఒక్కడు, పరలోక రాజ్యములో పౌరురాలైన ప్రతి ఒక్క స్త్రీ పురుషుడు మొత్తం దైవరాజ్య సంబంధులు. అంటే మనందరం దేవుని పరిపాలనలో ఉన్నాం, దేవుని రాజ్య సంబంధులం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీకు పరలోకమే ఇస్తాను, భూలోకంలో ఏమి ఇవ్వనని యేసయ్య అనలా. యేసయ్య స్పష్టంగా ఏం చెప్పాడో తెలుసా? పిచ్చోళ్ళారా, అల్ప విశ్వాసులారా, అయ్యో ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి ప్రతి దినము వాటిని పోషిస్తున్నాడు, వాటిని బతికిస్తున్నాడు. అడవి పువ్వులు ఎలాగెదుగుచున్నవో చూడండి, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన ఎడల మరి నిశ్చయముగా మీకు వస్త్రములు ఇచ్చును కదా. గనుక ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీ ప్రాణమును గూర్చైనను దేహమును గూర్చైనను విచారించకండి. అన్యజనులు వాటన్నిటి విషయమై విచారింతురు, మీరైతే ఆయన నీతిని, నా నీతిని, నా రాజ్యమును వెతకండి. వెతికితే మీరు కోరుకునేవి మీకు భూమి మీద కావాల్సినవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నాడండి. ఇంకేంది?
నమ్ముతున్నారు లేదా? ఏడుంది? మత్తయి సువార్తలోనే ఉంది. జస్ట్ ఒక పేజీ తిప్పు.
ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును.
ఏనాటికి ఆనాటికి అది పైన చూడు, పైన చూడు ముప్పై రెండో వచనం.
చాలును. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
అబ్బా అబ్బా స్తోత్రం. ఇగో నువ్వు ఎప్పుడైతే ఆయన రెక్కల నీడలోకి వచ్చావో, ఎప్పుడైతే ఆయన రక్తంలో కడగబడి ఆయన రాజ్య సంబంధి అయ్యావో, ఎప్పుడైతే ఆయన పోలికగా ఆయన సారూప్యంలోకి రావడానికి డిసైడ్ చేసుకొని నిన్ను నువ్వు ఆయనకు అప్పగించుకున్నావో, నిన్ను చేతుల్లోకి తీసుకున్నాడు. నిన్నే కాదు, నీ జీవితాన్ని కూడా చేతుల్లోకి తీసుకున్నాడు ఆయన. నీకేమేం కావాలో ముందే తెలుసు ఆయనకని చెప్పేశాడు. నువ్వు అనవసరంగా బీపీలు షుగర్లు తెచ్చుకోవటం తప్ప, ఏది అసలు నిన్ను నమ్ముకొని కూడా దిగులు పడి విచారపడి జుట్టు పీక్కొని జుట్టు ఓడగొట్టుకోవటం, బీపీ షుగర్లు తెచ్చుకోవటం తప్ప నువ్వు ఆందోళన పడాల్సిన అవసరం అస్సలు లేదని చెబుతున్నాడు ఆయన. ఇంకా చెప్పాలంటే ఈ భూ సంబంధమైన వాటిని గురించి విచారించే వాళ్ళని ఏమన్నాడో తెలుసా? అన్యజనులు అన్నాడు. అన్యజనులు అంటే దేవుణ్ణి ఎరగనోళ్ళు, దేవుని రాజ్యములో పాలివారు కాని వాళ్ళు, యేసయ్య రెక్కల కిందికి రాని వాళ్ళు అన్యజనులు. వాళ్ళు విచారపడతారు. జస్ట్ పైకి చదువు నాన్న, జస్ట్ పైకి చదువు.
ముప్పై ఒకటో వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అబ్బా, అది అసలు విషయం. ఎట్లా ఇప్పుడు నేను ఎట్ట చేయాలి, ఈ ఈ ఈ గండం నుంచి ఎట్టగట్టెక్కాలి, ఈ సమస్య ఎట్టబోవాలి నాకు అని చాలా నలుగుతారు కదా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి. కానీ దేవుని వాగ్దానం ఏం చెప్తుందో తెలుసా? నీకు పిచ్చా, అన్ని జనుల్లాగా ఎందుకు కంగారు పడుతున్నారు అంటున్నాడు. నీకు ఏ రోజుకి ఏది కావాలో, నీ ఉద్యోగం దగ్గర నుంచి, పెళ్లి దగ్గర నుంచి, పెటాకుల దగ్గర నుంచి నీకు ఎప్పుడు ఏది ఇయ్యాలో ఏది చెయ్యాలో మొత్తం డిజైనింగ్ అయిపోయిందిరా పిచ్చోడా అంటున్నాడు దేవుడు మనతో. కొడితే గట్టి కొట్టు, ఇంకా చాలు, మళ్ళీ నీరసం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఇవన్నీ నీకు కావాల్సినవి అన్నీ అయిపోయింది ముందే. ఇక నువ్వు వాటి గురించి ఓ అనాల్సిన అవసరం లేదు, అయిపోయింది అది. నువ్వు ఏనాడైతే ఆయన రాజ్య పౌరుడివి పౌరురాలు అయ్యావో నీ కథ మారిపోయింది. ఇప్పుడు నీ నాయకుడు మారిపోయాడు, నీ పాలకుడు మారిపోయాడు, నీ పోషకుడు మారిపోయాడు. ఎవరు నీ పోషకుడు అంటే దేవుడే.
ఇక ఇప్పుడు దిగులు పట్టం, విచారపట్టం, కృంగిపోవటం, కుమిలిపోవటం కాదా? ఏసయ్యలాగా ఏసయ్య దేని గురించి అన్న ఆందోళన పడ్డాడా? పాపం పిల్లలకి అన్నానికి లేదు, వస్త్రానికి లేదని ఏమన్నా ఎప్పుడన్నా దిగులు పడ్డాడా? వీళ్ళు ఆకలి కొని ఉన్నారు, త్రోవలో మూర్చపోవుదురేమో, వాళ్ళకి భోజనం పెట్టి పంపండి అన్నాడు. ఏంది భోజనమా? ఎంతమందికి? ఏంది ప్రభువా ఇంతమందికి ఆహారం అంటే కనీసం రెండు వందల దేనారాలు కావాలి. ఏం సామాన్యమైన విషయం అనుకుంటే కాతి గుంపున్నారా? ఇంత పెద్ద గుంపుకు ఫుడ్ అంటే అది చిన్న విషయం కాదు. మీ దగ్గర ఏమైనా కలదా అన్నాడు. ఓ చిన్నోడు ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చి ఇచ్చాడు. వాళ్ళ అమ్మ ఇచ్చింది ఆడికి. ఏసై మాటలు వినటానికి పోతున్నావు, ఆకలైనప్పుడు తినరా అని. ఆ మాటలో పడి తిండి కూడా మర్చిపోయాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు అవి తీసుకొచ్చి ప్రభువుకి ఇచ్చాడు. ఇదిగో ఇవి ఉన్నాయని. అవి తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అద్భుతం చేసి అందరి కడుపులో నింపి ఆ మిగిలిన ముక్కలు మొత్తం నీట్గా ఒక్కడు కూడా పోకుండా మొత్తం ఏరిపిస్తే పన్నెండు గంపలైనాయి. నీ బాధ్యత తీసుకున్నాడు సోదరా, నువ్వు దీన్ని నమ్మాలి. ఇది నా పాయింట్. నువ్వు నీ మైండ్ ఏ కాడికి పరలోక రాజ్య సంబంధమైన విషయాల మీదనే పెట్టాల. నువ్వు నీకు ఈ భూ సంబంధమైన విషయాల విషయంలో నీ బాధ్యత తీసుకున్నాడు ఆయన. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను అనుభవించి చెప్తున్నా, నేను అనుభవించి చెబుతున్నా. యేసు ప్రభుని ఎరక్క ముందు దిగుల్లో బతికాం కానీ, యేసు ప్రభుని ఎరక్క ముందు దిగులు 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 దిగులు, విచారం, వేదన, ఎవడి ముఖంలో సంతోషం ఉండదు. మేము ఆనందంగా ఉన్నామంటే పక్కింటి వాళ్ళు పలావ్ వండుకోవాల్సిందే. మా ఇంట్లో మేము నవ్వుతూ ఉంటే పక్కింటి వాళ్ళు పలావ్ వండుకుంటారు అంతే. ఎందుకంటే మేము ప్రశాంతంగా ఉన్న పక్క వాళ్ళు కూడా ఉన్నాం. అలాంటి జీవితాలు మాయి. దేవునికి స్తోత్రం. మేము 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 తినం, మా బాధల దెబ్బకి పక్కన వాళ్ళు కూడా తిన్నాం. మాకు తీర్పులు తీర్చాలి వాళ్ళు వచ్చి. పాపం వండుకొని ఆడ పెట్టుకొని కూడా సో వాళ్ళు వండుకున్న దానికి ఇలా చూడటం, మేము తిన్నాం. మా గొ మా గొడవలు అట్లాంటివి అన్నమాట. వాళ్ళు మళ్ళీ మాకు తీర్పులు తీర్చలేదనుకో, వాళ్ళు వచ్చి కూర్చోలేదనుకో, వాళ్ళకి మామూలుగా ఉండదు. అట్లాంటి బతుకులు మాయి. యేసు ప్రభుని ఎరగక ముందు, ఆయన రాజ్యంలో చేర్చబడక ముందు, పరలోక రాజ్య పౌరత్వాన్ని పొందకముందు వీటన్నిటి గురించి బాధపడ్డాం, దిగులు పడ్డాం, వేదంలో బతికాం, కుమిలి కుమిలి ఏడ్చుకున్నాం.
ఏంటి ఈ జీవితం అని నెమ్మది లేని దినాలు కోకొల్లలుగా గడిచినాయి. అయ్యా ఒక మాట చెప్తా వినండి జాగ్రత్తగా. స్తోత్రం చెప్పండి అందరూ కలిసి. ఏనాడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెక్కల నీడలోనికి వచ్చి పడ్డామో, బాధలు, సమస్యలు, అప్పులు, ఇబ్బందులు ప్రభులోకి వచ్చినా కూడా ఉన్నాయి, కొంతకాలం ఉన్నాయిలే. ఎందుకంటే అనుభవాల కోసం ఉంచాడు. నాకేం తెలుసు అనుభవాల కోసం ఉంచాడని చాలాసార్లు పోయి ఏకాంతంగా కూర్చొని నన్ను చంపరాదా అని ఏడ్చా. చాలామంది పోతున్నారు, నేను ఎందుకు బతికుండాలి ప్రభు, నా ప్రాణం తీయరాదా అని ఏడ్చాను నేను. ఆ బాధలు తట్టుకోలేక. ప్రభులోకి వచ్చినా కూడా కొంత నడిచింది, ఈ బాధల సమస్యల పరంపర నడిచింది. అయితే పోయి ప్రార్థనలో ఏడవటం తప్ప మళ్ళీ వచ్చి ఇంటికి వస్తే ఆయన దగ్గర కన్నీరు గార్చి వస్తే బరువంతా దిగిపోయిన ఫీలింగు. మళ్ళీ వచ్చి మళ్ళీ మామూలుగా ఆ ఆనందకరమైన అనుభవాల్లో మళ్ళీ సాగిపోయేవాడిని. యేసు ప్రభుని ఎరక్క ముందు బాధలకి దిగులు పడ్డాం, కానీ యేసులోనికి వచ్చిన తర్వాత ఎన్ని రకాల సమస్యలు సుడిగుండాలు చుట్టుముట్టినా బాధ దరిచేరలేదండి. కృంగుబాటు, దుఃఖము, దిగులు అన్నవి దరిచేరలా చేరలా. సమస్యలు ఉన్నాయి, వాటిని బట్టి భయం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు తెలియకుండా నాకు అవమానం రాదుగా. ఇప్పుడు ఆయన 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 పుస్తకంలో ఉన్నాను నేను, ఆయన కనుసన్నల్లో ఉన్నా, ఆయన జ్ఞాపకంలో ఉన్నా, ఆయన ఏలుబడిలో ఉన్నా, ఆయన రాజ్య వారసుడిగా ఉన్నా, నేను నా ఇంటివారు. మాకు ఏది జరిగినా ఆయన సెలవు లేకుండా జరగదుగా, ఆయనకు తెలియకుండా జరగదుగా. ఇప్పుడు నా తగాద అదే, ఆయన దగ్గరికి పోయి, ఏ నిన్ను నమ్ముకోకముందు ఇంతే, నిన్ను నమ్ముకున్నా కూడా ఇంతేనా? నువ్వు సర్వశక్తి గల్లోడివే, నువ్వు జీవంగల్ల దేవుడివే, మా బొమ్మలు చేసి మాకు ఊపిరి పోసి మమ్మల్ని మనుషులుగా ఆడిస్తున్నోడివే, మాకు తెలుసు నువ్వెవరో, మరి ఏంది ఇది అంటే ఆయన మౌనం. ఆయన ఆయన ఏం సమాధానం, ఆయన మౌనం. ఆయన మౌనం అర్థం కాక గందరగోళం అయ్యా. ఎందుకు ఆయన మౌనం అంటే ఇంత పెద్ద ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు, ఇలాంటి కార్యాన్ని ఆయన చేయబూనుకున్నాడు. అసలు ఇది ఎవరు ఊహించారండి ఈ జీవితం? అసలు ఈ జీవితం ఎవరు ఊహించారు? నేను అనేవాడిని ఇలాగ ఒక ఒక పాత్రనయ్యి ఇలాగ ఆయన చేతిలో వాడబడతానని కలలో కూడా అనుకోలే. అందుకే ఆ పాట పాడుకుంది. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము, ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. దేవుడి కృప వల్ల దేవుడు నాకు ఇచ్చిన పాటలన్నీ నా అనుభవాలే చాలా వరకు. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకు ఇలా ఎత్తుకుంటాడు అనుకోవాలా నేను. మీరెవరండి? ఎక్కడోళ్ళండి మీరు? ఎంత దూరాలండి? ఎంత ఎలాంటి ప్రాంతాల నుంచి వచ్చారండి మీరు? మీ మనసులో నాకు ఈ స్థానం ఏందండి? నా సొంత ఇంటి వాళ్ళే ఏం బతుకురా నీదన్నారు. నీది ఒక బతుకేనంటరా అనిపించుకున్నాండి నేను. ఇన్ని గుండెల్లో చోటేందండి? ఇన్ని మనసుల్లో స్థానం ఏంది? అసలు ఈ అనుభవాన్ని ఊహించగలనా నేనున్న పరిస్థితుల్లో? ఆనాడు చూడు ఎట్లా సిద్ధపరిచాడో. ఆ చేదైన అనుభవాల్లో గుండా తీసుకెళ్ళి ఏందయ్యా అని విల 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 విలలాడతా, ఏందయ్యా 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 అంటే మౌనం. ఏ నీ తెలియలే పారా, ఏందయ్యా పోయేది, చచ్చిపోయేటట్టున్నా నీ వేదం దెబ్బకి, నీకేం కాదు బా.
నా తండ్రి నీకు కూడా అలా దాచిపెట్టి ఉంచుతాడు. నా తండ్రి నీకు కూడా అలా దాచిపెట్టి ఉంచుతాడు. ఏం నమ్మవా? అన్యాయస్తుడా? అరే ఆయన ఎరగని అన్యులకే అన్ని కడుపు నిండా పెడుతున్న దేవుడు, ఆయన ఎరగని అన్యులకే సమస్తాన్ని ఇస్తున్న దేవుడు, ఆయన నెరిగి ఆయన రాజ్య పౌరుడివై పౌరురాలివై ఆయన రెక్కల నీడలో ఆశ్రయం పొందిన నిన్ను మర్చిపోతాడా? నిన్ను విడిచిపెడతాడా? నిన్ను అశ్రద్ధ చేస్తాడా? నిన్ను త్రోసేస్తాడా? నిన్ను ఎలా కనపరచాలో తెలుసు. నీకు ఎప్పుడెప్పుడు ఏదేది అందేటట్టు చేయాలో దేవునికి తెలుసు. ఇవన్నీ నీకు తెలుసా? నాకు తెలుసు. ప్రాక్టికల్గా ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయనను అనుభవిస్తున్నాను. అనుసరించటం కాదు, ఏకంగా అనుభవిస్తున్నాను ఆయన్ని, ఆయన రెక్కల నీడలో ఉన్న ఆదరణని. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
అది నా జీవిత. దేవునికి మహిమ. చెప్పు గట్టిగా ఒకసారి. అది ఇంకేమన్నా డౌటా? ఇప్పుడు నువ్వు నడుస్తున్న అడుగులు నీకు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థం కాలేదని దేవుడు కూడా అర్థం కాలేదనుకోకు. ఆయనకి క్లిష్ట క్లియర్ అంట కదా, క్లిష్ట క్లియర్, అంత నీట్గా ఆయన కనపడుతుంది, ఆయనకి అర్థమవుతుంది. ఆయనకేం కన్ఫ్యూజ్ లేదు, ఫ్రీగా మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, అన్నిటినీ ఒక కొలికి రప్పిస్తాడు ఆయన. కొంతమందికి ఇది అర్థం కాదు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆయన రాజ్య పౌరుడు అయ్యావో, ఆయన రాజ్య వారసురాలు అయ్యావో, ఈ భూ సంబంధమైన ఆలోచన తీసేసేయి అంటున్నా నేను, అంతే, ఒకటే మాట.